Karimnagar Keerthi medical stores లో అన్ని రకాల మందులపై అత్యుత్తమ డిస్కౌంట్ తో ఫోన్ నెంబర్ 8712613575.
హాయ్, హలో, నమస్తే. Welcome to Sumantv karimnagar. నేను లావణ్యారెడ్డి. దేశ చరిత్రలోనే కని విని ఎరగని విధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో 42% కల్పిస్తూ చేసిన తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. ఈ సందర్భంగా కరీంనగర్ లో కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున కృతజ్ఞత సంబరాలు జరుపుకుంటున్నారు. ప్రస్తుతం మనం గీతాభవన్ సెంటర్ లో ఉన్నాము. సో చూద్దాం, మరి వారి మాటల్లో కూడా విందాం. రాష్ట్ర చరిత్రలోనే కని విని ఎరుగని విధంగా తెలంగాణ అసెంబ్లీలో స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లని కల్పిస్తూ సభ ఆమోదం తీర్మానం పొందిన విషయంలో ఈరోజు కరీంనగర్ లో కాంగ్రెస్ శ్రేణులు భారీ ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నాయి. ప్రస్తుతం మనతో ఆంజనేయులు గౌడ్ గారు ఉన్నారు. వారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది సార్, ఫస్ట్ టైం చరిత్రలో బీసీలకి 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించడం, సో ఎలా అనిపిస్తుంది?
నమస్తే అమ్మా. దేశ చరిత్రలో తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాపాలనలో కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన విధంగా బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ ఇస్తా అని మాట ఇచ్చినటువంటి పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపే BC రిజర్వేషన్ కి సంబంధించి అసెంబ్లీలో బిల్లు తీసుకొచ్చి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రజలకి ఇంతకంటే ఇంకా సువర్ణ అవకాశం కానీ సువర్ణ అధ్యాయం కానీ లేదనడానికి నిదర్శనమే ఈరోజు బిల్లు రూపంలో తీసుకొచ్చినటువంటి సందర్భంగా మేము అందరం కూడా సంభ్రమాచార్యాలతోని సంబరాలు చేసుకుంటున్న సందర్భం ఇది. ఇంతకంటే ఇంకా మాకు బీసీలకు సంబంధించినటువంటి విషయంలో ఏ పార్టీ కూడా చేయనటువంటి ఘనకార్యం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మేము అందరం కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాం.
Thank you sir. ప్రస్తుతం మనతో వెలిచాల రాజేందర్ రావు గారు ఉన్నారు. సార్ నమస్తే. నిన్న గంగుల కమలాకర్ గారు ఒక మాట్లాడడం జరిగింది, మీకు చిత్తశుద్ధి ఉంటే మంత్రివర్గంలో కేబినెట్ లో కూడా 42% బీసీలకు అవకాశం ఇవ్వండి అంటూ మాట్లాడడం జరిగింది. దానిపైన ఏంటి సార్ మీ రియాక్షన్?
చిత్తశుద్ధి ఉంది కాబట్టే గత 100 సంవత్సరాలలో శాస్త్రీయంగా కులగణన భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా తెలంగాణ రాష్ట్రంలో జరిపించినారు. అది చిత్తశుద్ధి 100%. చిత్తశుద్ధి ఉంది కాబట్టే 50%, 42% అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పార్లమెంటుకు పంపించినారు. చిత్తశుద్ధి ఉంది కాబట్టే ఆర్డినెన్స్ పాస్ చేసి 50% రిజర్వేషన్ను అధిగమించి 42% బలహీన వర్గాలకు ఇవ్వాలని నిరూపించినారు. చిత్తశుద్ధి ఉంది కాబట్టే నిన్న జీవో ఒకటి ఇచ్చి మళ్ళీ 42% దిశగా అడుగులేసినారు. ఇంతకన్నా చిత్తశుద్ధి కావాల్సింది ఏంటిది? చిత్తశుద్ధి గంగుల కమలాకర్కి లేదు. చిత్తశుద్ధి గంగుల కమలాకర్ వచ్చి బజార్లో ఒక్కసారి 42% ఇచ్చినారు అని మిఠాయిలు పంచుతున్నాడా? ఎందుకు ఆయనకు అంత బాధ అవుతుంది? ఎందుకు ఆయనకు అంత దుగ్ధ అవుతుంది? 42% బలహీన వర్గాలకు వస్తే బలహీన వర్గాలు మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీతో ఉంటారని చెప్పి అంత దుగ్ధ అయ్యి ఏదైతుందో నిన్న పొన్నం ప్రభాకర్ గారితో అసెంబ్లీలో కూడా అవాకులు చెవాకులు పేలుతూ 42% దిశగా పోతున్న మన ముద్దు బిడ్డ పొన్నం ప్రభాకర్ ఏదైతుందో ఈ బిల్లును మీ భుజ స్కంధాల మీద వేసుకొని బిల్లును, ఆర్డినెన్స్ను, జీవోను అన్ని సాధిస్తే ఆయన మీద కూడా అవాకులు చెవాకులు పేలుతూ ఈ రోజు ఏదైతుందో వాళ్ళ చిత్తశుద్ధి ఏదైతుందో 0కు 0 హల్లికి హల్లి. వాళ్ళు ఏదైతుందో మా మీద మాట్లాడే హక్కు లేదు. బలహీన వర్గాలు మొత్తం మంది చూస్తానే ఉన్నారు వాళ్ళ వ్యవహారం. గంగుల కమలాకర్ ఏ రకంగా చేస్తున్నాడు, బండి సంజయ్ ఏ రకంగా చేస్తున్నాడు, ఎట్లా దీన్ని తొండి పెడదాము అని చూస్తున్నారు అని. మొత్తం 42% మంది లోకల్ బాడీ ఎలక్షన్లో వాళ్ళు డబ్బలలోనే నిరూపిస్తారు. వాళ్ళ సంగతి ఏందో వాళ్ళ ఇంటికి పరిమితం చేస్తారు.
సో చూస్తున్నారు కదా, ఇవి కాంగ్రెస్ నేతల మాటలు. గంగుల కమలాకర్ ని మెయిన్ గా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. సో మేము 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తే వాళ్ళు ఓర్చుకోలేక ఇవన్నీ మా మీద ఆర్గ్యూ చేస్తున్నారు అంటూ కూడా మెయిన్ గా కాంగ్రెస్ నేతలు వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. సో ఈ రోజు అందరూ కూడా నిన్న చెప్పడం జరిగింది, తెలంగాణ అసెంబ్లీలో ఈ రోజు గవర్నర్ కి కూడా కలిసి వాళ్ళ ఆర్డినెన్స్ ఇవ్వడం జరుగుతా ఉంది. సో ఈ విషయంలో టోటల్ అన్ని పార్టీల మద్దతు కూడా మేము తీసుకోవడం జరుగుతా ఉంటుంది అంటూ కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి ఇది ఈ రోజు కాంగ్రెస్ నేతల సంబరాలు. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.